150 రోజుల పంట కాలపరిమితి కలిగిన bpt 2782 వరి విత్తనం 90 రోజుల వ్యవధిలోనే కంకులు బయటకు రావడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ పంట పొలాలను పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే రైతులతో మాట్లాడుతూ.
ఉద్దేశంతో వచ్చిన ప్రభుత్వం మనది. మీ అందరు చూస్తూనే ఉన్నాం. మనం ఇప్పటిదాకా రైతులకి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ మద్దతు ధర కానీ బోనస్ కానీ ఇచ్చుకుంటూ రుణమాఫీ చేస్తూ రైతులకి ఇన్సూరెన్స్ ఇవన్నీ కడుతూనే వస్తున్నాము. కానీ ఈరోజు ఈ దురదృష్టకరమైన సంఘటన జరగడం అనేది చాలా విచారకరం. మరి ఈ కంపెనీ ఏదైతే మనకి bpt 2782 విత్తనాలు మీకు అమ్మడం జరిగిందో అవి మరి అది ఆఫ్ టైప్ మొక్కలు రావడం అనేది విచారకరం. ఖచ్చితంగా ఆ కంపెనీ మీరు ఇప్పుడు అప్లికేషన్ ఇస్తే తీసుకొని మేము కూడా వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయి. నేను మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. ఖచ్చితంగా మాట్లాడి ఆ కంపెనీ వాళ్ళని ఇక్కడికి పిలిపించి ఏదో ఒక చర్యలు చేయించాలని నేను ఏడీ గారికి చెప్తా ఉన్నాను. అలాగే రీసెర్చ్ వాళ్ళు కూడా సైంటిస్టులు వచ్చి ఇవి కూడా చూసి మీకు ఎంతైతే నష్టం జరుగుతుందో దానికి నష్టపరిహారంగా కంపెనీ వాళ్ళతో మనం మాట్లాడి ఖచ్చితంగా చేద్దాము. మీరు ఎవ్వరు ఎటువంటి ఆందోళన చెందవద్దు. ఎవరి మాయ మాటలు నమ్మినా కూడా ఎవరి వల్ల అయ్యేది కాదు ఇది. మనం గవర్నమెంట్ నుంచి మనమే చేపించాలి కనుక మీరు ఎటువంటి ఆందోళన పడవద్దు. ఎటువంటి ధర్నాలు కానీ ఇట్లా అనేది ఏదైనా మోసపూరిత మాటలు ఎవరు చెప్పినా కూడా దయచేసి నమ్మవద్దని చెప్తూ మీకు ప్రతి ఒక్క గింజ వరకు కూడా మీకు నష్టపరిహారం అందించేలాగా కంపెనీ వాళ్ళతో మనం మాట్లాడి ఖచ్చితంగా చేపిద్దాము. వాళ్ళు ఒప్పుకోకపోతే మాత్రం వాళ్ళకి కఠిన చర్యలు అయితే తీసుకుంటాం గవర్నమెంట్ తరఫు నుంచి. ఎవరు కూడా ఈ విషయంలో ఆందోళన చెందవద్దని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరి ఒకసారి ఏడీ గారికి ఒకటే విన్నపం సార్, చాలా సాధ్యమైనంత తొందరగా మీరు ఈ సమస్యకి పరిష్కారం చూస్తేనే మనకి 90 రోజులు అంటే 3 నెలలు వాళ్ళు లాస్ అయింది. ఇన్ని రోజుల వేసి ఎరువులు చల్లి ఇవన్నీ పెంచుకోవడం ఎంతో లాస్. మేము టైం వేస్ట్ అయింది, డబ్బులు వేస్ట్ అయినాయి, రాబోయే దిగుమతి కూడా మీకు వేస్ట్ అయింది కనుక అవన్నీ మనం క్యాలిక్యులేట్ చేసి ఆ కంపెనీ వాళ్ళతో మాట్లాడాల్సి ఉంటుంది. ఓకే అండి, అందరికీ ధన్యవాదాలు. Thank you.